అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈ వీడియో ద్వారా డిఎస్సికి సంబంధించిన ప్రాథమిక కీలో ఉన్నటువంటి తప్పులకు ఏ రకంగా మనం OBJECTIONS అనేటువంటివి రైజ్ చేయాలో పిన్ టు పిన్ క్లియర్గా వివరించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఆ వివరణలోకి వెళ్ళే ముందు కొన్ని ముఖ్యమైనటువంటి అంశాల గురించి మనం తెలుసుకోవాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా OBJECTIONS తెలియజేయాల్సినటువంటి అవసరం ఏముందో మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. అయితే చాలామంది ధోరణి ఎట్లున్నదంటే OBJECTIONS అనేటువంటివి చాలామంది తెలియజేస్తారు కదా, నేను ఒక్కరిని తెలియజేయకపోతే ఏమవుతుంది అనేటువంటి ఉద్దేశంలో ఉన్నారు. అది కరెక్ట్ కాదండి. మనం రాజుగారు గ్రామస్తులందరినీ కూడా ఒకరోజు పాలు పోయమంటే ఇక్కడ నేను ఒక్కరిని నీళ్లు పోస్తే ఏమవుతుంది అనేటువంటి ఒక కథ అందరికీ గుర్తే వచ్చి ఉంటుంది. అందరూ కూడా నీళ్లు పోసినటువంటి సందర్భాన్ని మనం చూసాం కాబట్టి అదే కూడా ఇక్కడ ఇంప్లిమెంట్ అయ్యేటువంటి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ OBJECTIONS రైజ్ చేసినటువంటి సందర్భంలో స్కోర్ యాడ్ అయితే మనం అందరం స్వీకరిస్తాం. ఆ రకంగా స్కోర్ స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఈ ప్రక్రియ మరింత పటిష్టంగా మారాలంటే మనం కూడా అందులో భాగస్వామ్యం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకు అవసరము అంటే ఇక్కడ చూసుకుంటే ఆన్లైన్ మోడ్లో ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేయడం ద్వారా కొన్ని సెషన్స్ అనేటువంటివి ఈజీగా రావడం జరిగింది. చాలామంది స్కోర్స్ అనేటువంటివి దగ్గర దగ్గరగా ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే 0.1 కానీ 0.2 కానీ 0.5లో కూడా జాబులు మిస్ అయ్యేటువంటి అవకాశాలు లేకపోవు. కాబట్టి ప్రతి 0.1 మార్కు కూడా, ఇక్కడ ఒక్క మార్క్ అనట్లేదు నేను, ప్రతి 0.1 మార్కు కూడా చాలా ముఖ్యమైనది అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ 7 సంవత్సరాల నుంచి చదివే వాళ్ళు ఉన్నారు, 5 సంవత్సరాల నుంచి చదివే వాళ్ళు ఉన్నారు. ఇన్ని సంవత్సరాల పొంటి చదివి 0.1 కానీ లేదంటే 0.2 కానీ 0.5 కానీ లేదంటే ఒక్క మార్కుతో కనుక జాబ్ మిస్ అయితే వాళ్ళ పరిస్థితి ఎంత భయానకంగా ఉంటుందో మీరు అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. కాబట్టి ఖచ్చితంగా అలా జరగకూడదు అంటే OBJECTIONS అనేటువంటివి తెలియజేయాలి. ఆల్రెడీ మనం పరీక్ష రాసినాం, అట్లా రాసేదో ఇట్లా రాసేదో అయ్యో ఈ పొరపాటు చేసినా అని ఇప్పుడు గింజుకుంటే మనకు వచ్చేది ఏం లేదు. కాబట్టి ఎలాంటి మార్పులు జరిగాయి. కానీ ఇక్కడ 1 నుంచి 2 మార్కులు పెంచుకునేటువంటి ఒక సదావకాశం మనకు విద్యాశాఖ అధికారులు అయితే కల్పించడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి సెషన్లో కూడా 1 నుంచి 2 మార్కులు కలిసేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ OBJECTIONS అనేటువంటి రైజ్ చేయాలి. ఎక్కువ మంది OBJECTIONS అనేటువంటివి రైజ్ చేస్తే మార్కులు అనేటువంటి యాడ్ అవుతాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ అంశాన్ని గుర్తించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ పోటీ పరీక్షల్లో ఒక్క మార్క్ అనేటువంటిది అంత ఆషామాషి విషయం కాదండి. డిఎస్సిలో కనుక చూసుకుంటే మనకి ఇక్కడ 0.1లో కూడా జాబులు కోల్పోయేటువంటి అవకాశాలు లేకపోవు. ఒక్క మార్కు తేడాలో 10 మంది మీ మధ్యలో వచ్చి చేరేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మంచి అవకాశం లభించింది. ప్రతి ఒక్కరు డిఎస్సి అప్లికేషన్లు ఎంత ఇంట్రెస్ట్తో మీరు అప్లై చేశారో డిఎస్సికి అంతే ఇంట్రెస్ట్తో OBJECTIONS కూడా తెలియజేయండి. మీ దగ్గర సోర్స్ లేకపోతే సిస్టమ్లు కానీ ల్యాప్టాప్లు కానీ లేకపోతే ఆన్లైన్ సెంటర్కి వెళ్ళండి. నేను చెప్పేటువంటి విధానంలో అన్నింటికి సంబంధించిన పూర్తి వాళ్ళు రాసుకొని వెళ్ళేసి 10 నిమిషాల్లో మీరు OBJECTIONS తెలియజేసి రావచ్చు. ఒక 100 రూపాయలు పోతే పోనీ కానీ 1-2 మార్కులు తర్వాత ఎంత గింజుకున్నా మళ్ళీ పెరిగాయి. కాబట్టి మంచి అవకాశం వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నిర్లక్ష్య వైఖరి అనేటువంటి అస్సలు పనికిరాదు. నిర్లక్ష్యం చేస్తే మాత్రం భారీ మూల్యం అనేటువంటి చెల్లించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి మీకు ఇన్ని మాటలు చెప్పి మోటివేట్ చేయడానికి చేసే ప్రయత్నం ఎందుకంటే దాదాపుగా ప్రతిసారి 10% కంటే తక్కువనే OBJECTIONS అనేటువంటి తెలియజేస్తున్నారు. ఎక్కువ మంది OBJECTIONS అనేటువంటి తెలియజేస్తే ఖచ్చితంగా వాటి స్కోర్ అనేటువంటిది యాడ్ అవుతుంది. కాబట్టి ఈ ప్రయత్నం అనేటువంటిది చేశాను. ఇక్కడ నుంచి మనకు OBJECTIONS అనేటువంటివి ఏ రకంగా తెలియజేయాలో పూర్తిగా పిన్ టు పిన్ తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. మొదటగా మనం OBJECTIONS తెలియజేయడానికి మాస్టర్ క్వశ్చన్ పేపర్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ రెస్పాన్స్ షీట్ అనేటువంటిది ఏంటంటే మనం ఏ రెస్పాన్స్ అనేటువంటిది ఇచ్చినామంటే ఆ క్వశ్చన్కి మనం ఏ ఆప్షన్ చూజ్ చేసుకున్నాం, వాళ్ళు ఇచ్చినటువంటి కరెక్ట్ ఆన్సర్ ఏంటి అనేటువంటిది రెస్పాన్స్ షీట్ అండి. రెస్పాన్స్ షీట్తో మనకి ఇక్కడ సంబంధం లేదు. రెస్పాన్స్ షీట్ని పక్కన పెట్టేసేయండి. రెస్పాన్స్ షీట్ అనేటువంటిది మీ యొక్క స్కోర్ చెక్ చేసుకోవడానికి మాత్రమే యూజ్ అవుతుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. రెస్పాన్స్ షీట్ని పక్కన పడేసేయండి. ఇక్కడ OBJECTIONS తెలియజేసేటువంటి వాళ్ళు ఖచ్చితంగా మీరు మాస్టర్ క్వశ్చన్ పేపర్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ మాస్టర్ క్వశ్చన్ పేపర్ అంటే ఏంటి సార్ అంటే ఇక్కడ ఇనిషియల్ కీ అనేటువంటిది ఉంటుందండి. మనము అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేస్తే ఆ ఇనిషియల్ కీనే మాస్టర్ క్వశ్చన్ పేపర్ అండి. ఇనిషియల్ కీ పైన మీరు క్లిక్ చేసుకుంటే ఈ రకమైనటువంటి ఇంటర్ఫేస్ అనేటువంటిది మీకు ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ సబ్జెక్టుల వారు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి బయాలజికల్ సైన్స్, ఇంగ్లీష్ ఈ రకంగా ఉన్నాయి కదా. లాంగ్వేజ్ పండిత వాళ్ళకి సంబంధించి, సెకండరీ గ్రేడ్ టీచర్ వాళ్ళకి సంబంధించి, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్కి సంబంధించి. ఇక్కడ సెకండరీ గ్రేడ్ టీచర్ వాళ్ళు మీరు OBJECTIONS తెలియజేయాలి అనుకున్నారనుకోండి, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మాస్టర్ క్వశ్చన్ పేపర్ అనేటువంటిది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ ఇనిషియల్ కీ అనేది మనకు కనిపిస్తున్నది కదా, ఇవన్నీ కూడా మాస్టర్ క్వశ్చన్ పేపర్లు అండి. ఇవన్నీ కూడా ఎస్జిటి సెషన్లు మీడియంల వారిగా జరిగినాయి కదా. ఇక్కడ దీనికి ఎదురుగా ఆ సెషన్కి ఎదురుగా ఉన్నటువంటి కన్ను సింబల్ని మీరు క్లిక్ చేసిండ్రు అనుకోండి, మాస్టర్ క్వశ్చన్ పేపర్ అనేటువంటిది డౌన్లోడ్ అవుతుంది. దాని ఆధారంగా మాత్రమే మీరు ఇక్కడ OBJECTIONS అనేటువంటిది తెలియజేయాలి. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. మాస్టర్ క్వశ్చన్ పేపర్ ఎందుకు ఇంత ఒత్తి పలుకుతున్నా సార్ అంటే దీన్ని చాలామంది ఇక్కడ సామాజిక మాధ్యమాల ద్వారా కానీ లేదంటే యూట్యూబ్ ఛానల్లో తెలిసి తెలియక మిస్గైడ్ చేస్తున్నారు. రెస్పాన్స్ షీట్ ఆధారంగా OBJECTIONS పెట్టమంటున్నారు. రెస్పాన్స్ షీట్ అనేటువంటిది పక్కన పడేసేయండి. రెస్పాన్స్ షీట్ అనేటువంటిది కేవలం మన స్కోర్ ఎంత వచ్చిందని తెలుసుకోవడానికి మాత్రమే, మనం ఏ ఆప్షన్ పెట్టినాం వాళ్ళు ఏ ఆప్షన్ ఇచ్చిందని తెలుసుకోవడానికి మాత్రమే. ఇక్కడ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు OBJECTIONS తెలియజేసేటువంటి వాళ్ళు మాస్టర్ క్వశ్చన్ పేపర్ ఆధారంగా మాత్రమే మీరు దీనికి సంబంధించిన OBJECTIONS అనేటువంటి తెలియజేయాలి. ఎగ్జాంపుల్గా నేను 19 జూలై 2024 మధ్యాహ్నం షిఫ్ట్ అంటే సెకండ్ షిఫ్ట్ అనేటువంటిది రాశాను అనుకుందాం. రాసినప్పుడు ఆ దానికి ఎదురుగా ఉన్నటువంటి కన్ను సింబల్ ఉన్నది కదా, దీనిపైన నేను క్లిక్ చేశాను అనుకోండి, ఇక్కడ నాకు మాస్టర్ క్వశ్చన్ పేపర్ అనేటువంటిది డౌన్లోడ్ అవుతుంది. అంటే ఈ సెషన్లో అందరికీ కూడా ఇదే ఒకటి క్వశ్చన్ పేపర్ అండి, అందుకే దాన్ని మాస్టర్ క్వశ్చన్ పేపర్ అంటారు. ఈ సెషన్లో జరిగింది కదా, ఇక్కడ సెకండ్ షిఫ్ట్ 19th July second షిఫ్ట్లో రాసినటువంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఇదే ఆధారం అండి. దీని ఆధారంగానే వాళ్ళు OBJECTIONS అనేటువంటివి రైజ్ చేయాలి. అప్పుడే మనకు ఒకరు పెట్టినటువంటి ఆప్షన్కు ఇంకొకరు పెట్టినటువంటి ఆప్షన్కు డిఫరెన్స్ అనేటువంటిది కనిపేది. మీకు ఇంతగానం వివరణ ఇవ్వడానికి కారణం ఏంటంటే చాలామంది తప్పుగా పెడుతున్నారండి OBJECTIONS అనేటువంటివి. ఎందుకంటే కష్టపడి మీరు OBJECTIONS అనేటువంటివి పెడుతున్నారు కాబట్టి పెట్టే వాళ్ళే తక్కువ కాబట్టి వాళ్ళు సరైనటువంటి విధానంలో పెట్టడానికి ఈ రకమైనటువంటి వివరణ మీకు ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఎగ్జాంపుల్గా ఇది మాస్టర్ క్వశ్చన్ పేపర్. అందరికీ ఇప్పుడు ఒక నలుగురు అభ్యర్థులు పెడదాం అనుకుంటున్నారు. ఇది రెండో క్వశ్చన్, ఈ రెండో క్వశ్చన్కి ఐడి అనేటువంటిది సేమే ఉంటుంది. ఇక్కడ ఆప్షన్స్ కూడా సేమే ఉంటాయి. ఎగ్జాంపుల్గా మనకు రెండో ఆప్షన్ కరెక్ట్ ఇచ్చిండ్రు. మనం ఏమనుకుంటున్నామంటే దీనికి OBJECTIONS తెలియజేయడానికి ఇక్కడ మూడో ఆప్షన్ కరెక్ట్ అనుకుంటున్నాం. ఇది అందరికీ ఒకే రకమైనటువంటి ప్యాటర్న్ ఉంటుంది. ఇక్కడ రెస్పాన్స్ షీట్ ఆధారంగా పెట్టిండ్రు అనుకోండి, రెస్పాన్స్ షీట్లో మీకు వచ్చినటువంటి ఈ క్వశ్చన్ అనేటువంటిది మీకు 4వ నంబర్ క్వశ్చన్ రావచ్చు, ఇంకొకరికి 5వ నంబర్ క్వశ్చన్ రావచ్చు, ఇంకొకరికి 6వ నంబర్ క్వశ్చన్ రావచ్చు. దాని తర్వాత కనుక చూసుకుంటే ఐడిలో ఎలాంటి మార్పు ఉండదు, కానీ ఇక్కడ ఆప్షన్స్లో మార్పు అనేటువంటిది ఉంటుంది. అంటే ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ రెండో దానిలో ఇచ్చిండ్రు కదా ఈ మాస్టర్ క్వశ్చన్ పేపర్లో, మీ రెస్పాన్స్ షీట్లో ఒకటో క్వశ్చన్కి సంబంధించి ఈ ఆప్షన్ ఉండొచ్చు, మూడో క్వశ్చన్కి సంబంధించి ఈ ఆప్షన్ ఉండొచ్చు. ఆప్షన్స్ జంబుల్డ్ అవుతాయి కాబట్టి అందుకే రెస్పాన్స్ షీట్ ఆధారంగా పెట్టొద్దు, కేవలం మాస్టర్ క్వశ్చన్ పేపర్ ఆధారంగానే పెట్టాలి. మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. మనం OBJECTIONS అనేటువంటి తెలియజేయడానికంటే ముందు మనం ఒక వైట్ పేపర్లో మనకు సంబంధించిన డాటా అనేటువంటిది రెడీ చేసుకోవాలి. దాని ద్వారా మనం ఈజీగా OBJECTIONS అనేటువంటివి రెడీ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్గా ఈ క్వశ్చన్కు నేను OBJECTION అనేటువంటిది పెట్టాలి అనుకుంటున్నాను. అయితే ఇందులో భాగంగా మనకి ఇక్కడ చూసుకుంటే ఈ క్వశ్చన్ ఐడి ద్వారా మనం OBJECTION అనేటువంటి తెలియజేయాలి. క్వశ్చన్ ఐడి అనేటువంటిది ఒక వైట్ పేపర్ పైన రాసుకోండి. 69817710835. ఒకసారి చూసుకొని క్లియర్గా మీరు దీనికి సంబంధించిన ఐడి అనేటువంటిది రాసుకోండి. ఒక క్వశ్చన్ మీరు పెడదాం అనుకున్నటువంటి దానికి సంబంధించి. అయితే వాళ్ళు ఇచ్చినటువంటి గివెన్ ఆన్సర్ మనం అనుకునేటువంటి ఆన్సర్, ఎక్స్పెక్టెడ్ ఆన్సర్, మనం ఎక్స్పెక్ట్ చేసేటువంటి ఆన్సర్, గివెన్ ఆన్సర్ అని ఈ రకంగా రాసుకొని మీకు అర్థమయ్యే భాషలో రాసుకోండి. అయితే అక్కడ ఇచ్చినటువంటి ఆన్సర్ ఏంది 2, వాళ్ళు ఇచ్చినటువంటి ఆన్సర్ ఏంది 2, మనం అనుకునేటువంటి ఆన్సర్ ఏంది 3, 3 అనుకుంటాం. ఎగ్జాంపుల్గా మీకు చెప్తున్నాను ఈ క్వశ్చన్ని తీసుకొని. ఇక్కడ మనం అనుకునేటువంటి ఆన్సర్ ఏంటి 3, ఈ రకంగా తీసుకున్నాం. తీసుకొని ఈ రకంగా మీరు రాసుకోండి. రాసుకున్న తర్వాత దీనికి ఖచ్చితంగా మనం సోర్స్ అనేటువంటిది పెట్టాలి. జస్టిఫికేషన్ అనేటువంటిది లేకపోతే రిజెక్ట్ చేస్తారు కాబట్టి సోర్స్ అనేటువంటిది పెట్టాలి. ఆ సోర్స్ ఎట్లుంటుందంటే దీనికి సంబంధించిన ప్రూఫ్ అనేటువంటిది ఎక్కడున్నది అంటే ఇక్కడ మనకు అకార్డింగ్ టు ఈ రకమైన విధానంలో రాయండి. According to sixth class social SCERT text book తర్వాత అకాడమిక్ ఇయర్ రండి, 2023-24కు సంబంధించి, లేదంటే 24-25కు సంబంధించి మీరు ఏ బుక్ చూస్తే ఆ బుక్. అండ్ దాని తర్వాత ఇక్కడ పేజ్ నంబర్ 114 ఈ రకంగా రాసిన ఇంతవరకు రాసినా సరిపోతుంది. According to 6th class social SCERT text book 2020-23 academic year ఈ రకంగా బ్రాకెట్లో పెట్టేసి పేజ్ నెంబర్ 114 అని రాసినా సరిపోతుంది. ప్రతి క్వశ్చన్కి కూడా మీరు డాటా అనేటువంటిది రెడీ చేసుకోండి. అంటే మీరు ఒక 5 క్వశ్చన్లకు ఆబ్జెక్షన్ పెడదాం అనుకుంటున్నారా, 10 క్వశ్చన్లకు ఆబ్జెక్షన్ పెడదాం అనుకుంటున్నారా, ఈ రకంగా ఈ మాస్టర్ క్వశ్చన్ పేపర్ ఆధారంగా మాత్రమే ప్రతిసారి ఒత్తి పలుకుతున్నా అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. రెండో క్వశ్చన్ ఆ దానికి సంబంధించిన ఐడి, అక్కడ ఇచ్చినటువంటి ఆన్సర్ ఏది, దాని తర్వాత మనం అనుకునేటువంటి ఆన్సర్ ఏది, దానికి సంబంధించినటువంటి సోర్సు అంటే అకాడమీ పుస్తకం ఏది. ఇక్కడ మనం అకాడమీ పుస్తకాలు ఉన్నాయి కదా, అకాడమీ పుస్తకాలు అయితే డిఎడ్ ఫస్ట్ ఇయరా సెకండ్ ఇయరా, దానికి సంబంధించిన ఏ అకాడమిక్ ఇయర్కు సంబంధించి అకార్డింగ్ టు పేజ్ నెంబర్ అని, అకార్డింగ్ టు ఆ పేజ్ నెంబర్ అని దానికి సంబంధించి పేజ్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి. లేదంటే అకార్డింగ్ టు పేజ్ నెంబర్ 114, లేదంటే థర్డ్ లెసనో ఫోర్త్ లెసనో మీకు వచ్చిన భాషలో రాయొచ్చు, పెద్ద ఇబ్బంది ఏం లేదు. మనం ఈ రకంగా మనం పెట్టేసి ఖచ్చితంగా ప్రతి దానికి మనం ఆబ్జెక్షన్ తెలియజేసేదానికి సోర్స్ అనేటువంటిది తెలియజేయాలి. మరి జీకే కరెంట్ అఫైర్స్ దానికి ఎట్లా సార్ అంటే మీరు ఆన్లైన్లో సెర్చ్ చేసినప్పుడు అఫీషియల్ ఎగ్జాంపుల్గా ప్రో కబడ్డీకి సంబంధించి కూడా మన దానిలో ఈ 19th జూలైలో కొంత ఆబ్జెక్షన్స్ అనేటువంటివి వస్తున్నాయి కాబట్టి రెండింటికి కూడా ఆన్సర్ అనేటువంటిది అక్కడ అవుతుంది. కాబట్టి అక్కడ ఆన్లైన్లో మనకు అఫీషియల్ వెబ్సైట్ ఆధారంగా అనేటువంటి అంశాన్ని మెన్షన్ చేస్తే సరిపోతుంది. కొన్నింటికి మనకు అఫీషియల్ సైట్స్ అనేటువంటివి ఉంటాయి. వికీపీడియా ద్వారా కూడా మనము అఫీషియల్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఏదైనా జీకేకి సంబంధించి కానీ ఆ రకంగా ఉంటే వికీపీడియా, అకార్డింగ్ టు వికీపీడియా అనేటువంటి దాన్ని మెన్షన్ చేస్తే సరిపోతుంది. ఈ రకంగా మనం ఆబ్జెక్షన్స్ అనేటువంటివి వాటికంతా మీకు ఒక డాటా అనేటువంటిది రెడీ చేసుకొని ఫాస్ట్గా మనం ఇప్పుడు దానికి సంబంధించి ఆబ్జెక్షన్స్ అనేటువంటివి ఏ రకంగా రైజ్ చేయాలో చూద్దాం. ఇవి మనం సిస్టమ్ ద్వారా అంటే కంప్యూటర్ ద్వారా లేదంటే ల్యాప్టాప్ ద్వారా మాత్రమే మనం తెలియజేయగలుగుతామండి. మొబైల్ ద్వారా సాధ్యమయ్యేటువంటి పని కాదు. కాబట్టి మీ దగ్గర అందుబాటులో మీకు తెలిసినటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళేసైనా పెట్టండి, లేదంటే ఆన్లైన్ సెంటర్కి వెళ్ళేసైనా ఖచ్చితంగా ఇది లాస్ట్ స్టెప్ కాబట్టి డిఎస్సిలో ప్రతి ఒక్కరు కూడా ఆబ్జెక్షన్స్ అనేటువంటివి ఎక్కువ మొత్తంలో పెడితే మనకు మనం పెట్టిన దానికి స్కోర్ అనేటువంటిది యాడ్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇది చివరి దశ, చివరి అంశం కాబట్టి. ఇక ఈ రకంగా ఆబ్జెక్షన్స్ అనేటువంటి మనం తెలియజేయడానికి ఆబ్జెక్షన్స్ పైన గూగుల్ క్రోమ్లోకి వెళ్ళేసి మీరు TSDSC అని ఓపెన్ చేసిన తర్వాత ఈ రకమైనటువంటి అఫీషియల్ సైట్ అనేటువంటిది మనకు ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఆబ్జెక్షన్స్ అనేటువంటి సెక్షన్ పైన మీరు క్లిక్ చేసిండ్రు అనుకోండి, ఇక్కడ ఈ రకమైనటువంటి గైడ్ లైన్స్ అనేటువంటివి క్లియర్గా మెన్షన్ చేస్తారు. ఆల్రెడీ గైడ్ లైన్స్కి సంబంధించినటువంటి పూర్తి వివరణ అనేటువంటి నిన్ననే మీకు ఇచ్చేసాను. అయినా కూడా ఫాస్ట్గా ఒకసారి క్లియర్గా చూడండి. మాస్టర్ క్వశ్చన్ పేపర్ ఆధారంగా మాత్రమే మనం దీనికి సంబంధించిన ఆబ్జెక్షన్స్ అనేటువంటివి రైజ్ చేయాలి అనేటువంటి అంశాన్ని ఇక్కడ 3 చోట్ల ఒత్తి పలికిండి ఆయన కూడా. ఎందుకంటే తప్పుగా చాలామంది రెస్పాన్స్ షీట్ ఆధారంగా పెడుతున్నారు. రెస్పాన్స్ షీట్ని ఇక్కడ పక్కకు పడేయండి, ఆబ్జెక్షన్స్ పెట్టేటోళ్ళు మాస్టర్ క్వశ్చన్ పేపర్ పట్టుకొని దాని ఆధారంగా మాత్రమే, అంటే ఇది సోషల్లోనా జీకే కరెంట్ అఫైర్స్లోనా ఎక్కడ తప్పు ఉన్నదని మీకు తెలుసు, అందులోకి వెళ్ళేసి ఎతికి దానికి సంబంధించిన క్వశ్చన్ ఐడి అనేటువంటిది ఫైండ్ అవుట్ చేయండి. క్వశ్చన్ ఫైండ్ అవుట్ చేసిన తర్వాత అన్నీ కూడా మీరు చూసుకోండి. ఇక్కడ గ్రీన్ కలర్లో ఉన్నటువంటిది మనకు వాళ్ళు ఇచ్చినటువంటి సరైనటువంటి అంశము, ఇంటూ మార్కులో ఇచ్చినటువంటిది సరైనటువంటి అంశాలు కాదు. కాబట్టి ఒకవేళ వాళ్ళు ఇచ్చినటువంటిది మీరు అది కాదు వేరేది అనుకుంటున్నారు అంటే వాళ్ళు ఇచ్చింది ఏది, మీరు అనుకునేది ఏది, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా డాటా అనేటువంటిది రెడీ చేసుకోండి. రెడీ చేసుకున్న తర్వాత క్లియర్గా మెన్షన్ చేసి చూడండి, the candidates can raise objections on any number of questions. ఎన్ని అన్నా మీరు ఇప్పుడు 160 క్వశ్చన్లు ఉన్నాయి కదా, 160 క్వశ్చన్లకు కూడా మీరు OBJECTIONS తెలియజేయచ్చు. కానీ ఇక్కడ చూడండి, candidate is advised to list out of all subjects, ఇక్కడ out of all the subjects along with justification before raising objections. అంటే ఇక్కడ ఖచ్చితమైనటువంటి ప్రూఫ్స్ అనేటువంటి ఉండాలి, అకాడమీ బుక్లకు సంబంధించినటువంటి సోర్స్ అనేటువంటిది మనకు ఉండాలి, పేజ్ నెంబర్స్ అనేటువంటి మెన్షన్ చేయాలి అనేటువంటి అంశాన్ని క్లియర్గా మెన్షన్ చేశాడు. ఇక్కడ the objection submitted without proper justification will summarily be rejected అనేటువంటి అంశాన్ని క్లియర్గా మెన్షన్ చేశాడు. అంటే మనం సోర్స్ అనేటువంటిది ఇవ్వకపోతే ఆ ఆబ్జెక్షన్ రిజెక్ట్ చేస్తారు అనే అంశాన్ని కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. The objections on the initial key will be received through online mode. Online మోడ్లో మాత్రమే మనం తెలియజేయాలి. ఎలాంటి మీరు ఆఫీస్కి వెళ్ళేసి నేను మాన్యువల్గా రాసిస్తా అంటే వాళ్ళు తీసుకోరు అనేటువంటి అంశం అయితే ఇచ్చారు. Objections raised should be in the given format only. ఇంతకుముందు ఇప్పుడు మనం ఫార్మాట్ అనేటువంటి తెలుసుకుంటాం, ఆ ఫార్మాట్లోనే ఇవ్వాలి. మీరు వేరే రకమైనటువంటి ఫార్మాట్లో ఇచ్చినా కూడా తీసుకోము, దాన్ని కన్సిడర్ చేయము అనేటువంటి అంశాన్ని అయితే ఇచ్చిండ్రు. దాని తర్వాత ఇక్కడ మీరు టిక్ మార్క్ అనేటువంటిది పెట్టుకోవాలి. ఈ రకంగా టిక్ మార్క్ అనేటువంటిది ఇక్కడ పెట్టేసుకొని కంటిన్యూ పైన మీరు క్లిక్ చేయండి. కంటిన్యూ పైన క్లిక్ చేస్తే ఈ రకమైనటువంటి ఇంటర్ఫేస్లోకి అయితే మీరు వచ్చేస్తారు. ఇక్కడ మీకు సంబంధించినటువంటి హాల్ టికెట్ నెంబర్ అనేటువంటిది ఎంటర్ చేయాలి. దాని తర్వాత ఇక్కడ ఎంటర్ రిజిస్ట్రేషన్ నెంబర్ TR అనేటువంటి దాంతో స్టార్ట్ అవుతుంది. మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అనేటువంటిది ఇక్కడ ఎంటర్ చేసేసి టీఆర్తో స్టార్ట్ అయ్యేటువంటిది మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ పైన కూడా ఉంటుంది. టీఆర్తో స్టార్ట్ అయ్యేసినటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్ అనేటువంటిది ఎంటర్ చేయాలి. దాని తర్వాత ఇక్కడ మీకు సంబంధించినటువంటి డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది ఎంటర్ చేసేసి ఇక్కడ ప్రొసీడ్ పైన మీరు క్లిక్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ప్రొసీడ్ పైన క్లిక్ చేయగానే ఈ రకంగా మనం నెక్స్ట్ ఇంటర్ఫేస్లోకి అయితే వచ్చేస్తాం. ఇక్కడ చూసుకుంటే క్వశ్చన్ కింద పైన మనకు సంబంధించిన డాటా అంతా కూడా ఉంటుంది. అదేవిధంగా క్వశ్చన్కి సంబంధించిన ఐడి అనేటువంటిది ఇక్కడ మనం రాయాలి. ఇక్కడ క్వశ్చన్కి సంబంధించిన ఐడి అనేటువంటిది టైప్ చేయగానే ఇక్కడ చూసుకుంటే 698 ఎగ్జాంపుల్గా మీకు ఒకటి చెప్తాను, 177, దాని తర్వాత 10845, 845 అనేటువంటి క్వశ్చన్. ఇట్లా మీరు క్వశ్చన్ ఎంటర్ చేయంగానే ఇక్కడ మీరు బయట క్లిక్ చేసిండ్రు అనుకోండి, క్లిక్ చేసిన వెంటనే అక్కడ వాళ్ళు ఇచ్చినటువంటి ఆన్సర్ అనేది మనం పెట్టాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా అదే వస్తుంది. ఇక్కడ క్లియర్గా మీరు గుర్తుపెట్టుకోండి. ఈ రకంగా మనం ఇందులో క్వశ్చన్ ఐడి ఎంటర్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఇక్కడ మనకు సంబంధించినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి ఇనిషియల్ కీలో వాళ్ళు ఇచ్చినటువంటి ఆన్సర్ అనేటువంటిది ఆటోమేటిక్గా వస్తుంది. అయితే ఇక్కడ మీరు డాటా రెడీ చేసుకున్నారు కదా, డాటా రెడీ చేసుకుంటే ఇక్కడ గివెన్ ఆన్సర్ అనేటువంటిది రాంగా లేదంటే మల్టిపుల్ కరెక్ట్ ఆన్సర్స్ అనేటువంటివి ఉన్నాయా. ఒకవేళ గివెన్ ఆన్సర్ వాళ్ళు ఇచ్చినటువంటి ఆన్సర్ గిట్ట రాంగ్ అయిందనుకోండి, ఇక్కడ నాలుగో ఆన్సర్ ఇచ్చిండ్రు, మనం ఏమనుకుంటున్నామంటే ఇక్కడ మూడవది కరెక్ట్ అనుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ గివెన్ ఆన్సర్ is wrong అని పెట్టండి. రాంగ్ అని పెట్టిన తర్వాత మరి క్లెయిమింగ్ రెస్పాన్స్ మనం ఏమనుకుంటున్నామంటే మూడవది రైట్ అనుకుంటున్నాం. ఓకే, రైట్ అనుకున్నది ఇక్కడ క్లిక్ చేసేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఎంటర్ జస్టిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది కదా, ఇక్కడ మనం సోర్స్ అనేటువంటిది పెట్టాలి. మనం ఈ 3 అనేటువంటి రెస్పాన్స్ అనేటువంటిది క్లెయిమ్ చేసుకున్నామంటే మనం అనుకునేటువంటి ఆన్సర్ని ఇక్కడ క్లిక్ చేసుకున్నాం. క్లిక్ చేసుకున్న తర్వాత according to Telangana 6th class social SCERT text book academic year అనేటువంటిది రాసినాం. Page number 114 option 3 is correct answer అనేటువంటిది మనం ఈ రకంగా రాసాం. అంటే మీకు వచ్చినటువంటి భాషలో రాసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదండి. ఈ రకంగా according to Telangana SCERT text books అని కానీ, లేదంటే అకాడమీ టెక్స్ట్ బుక్ ఆధారంగా దానికి సంబంధించిన పక్కనే దానికి సంబంధించిన ఇయర్ని మెన్షన్ చేసేసి so and so page number ఆధారంగా ఇది కూడా ఇది కూడా కరెక్ట్ అవుతుంది అనేటువంటి అంశాన్ని మీరు ఈ రకంగా సోర్స్ రూపంలో రాయాలి. రాసిన తర్వాత మనం ఇక్కడ యాడ్ అనేటువంటి దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఒక్కొక్క దానిగా ఫర్ ఎగ్జాంపుల్ 2 రెడీ చేసుకున్నారు, ఇప్పుడు రెండింటికి పెట్టి రేపు మరొక రెండింటికి పెడతా అంటే పెట్టుకోవచ్చా అంటే పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ ఒక క్వశ్చన్కు మీకు ఆడ గైడ్లైన్స్లో చెప్పేటువంటి సందర్భంలో నేను మర్చిపోయినా, ఒక క్వశ్చన్కు మాత్రం ఒక్కసారి మాత్రమే మనం ఆబ్జెక్షన్ రైజ్ చేయొచ్చు, మళ్ళీ ఆబ్జెక్షన్ రైజ్ చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉండదు. ఈ రకంగా నెక్స్ట్ మళ్ళీ మీరు ఒక క్వశ్చన్కి సంబంధించినటువంటి ఐడి ఎంటర్ చేస్తారు. ఐడి ఎంటర్ చేసిన తర్వాత అక్కడ ఆటోమేటిక్గా ఐడి ఎంటర్ చేసిన వెంటనే ఎగ్జాంపుల్గా ఈ రకంగా మరొక క్వశ్చన్కు సంబంధించి మీరు ఆబ్జెక్షన్ అని తెలియజేయడానికి ఈ రకంగా మీరు ఇందులో ఆబ్జెక్షన్ అనేటువంటిది ఈ రకంగా క్వశ్చన్ ఐడి అనేటువంటిది ఎంటర్ చేయంగానే ఇక్కడ బయట మనకు పక్కన మౌస్ క్లిక్ చేయంగానే ఆటోమేటిక్గా వాళ్ళు ఇచ్చిన ఆన్సర్ అనేటువంటిది వచ్చేస్తుంది. మనం ఏం పెట్టాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి కదా, గివెన్ ఆన్సర్ is right రాంగా, లేదంటే మల్టిపుల్ కరెక్ట్ ఆన్సర్స్ ఉన్నాయా, లేదంటే no correct answer in the given options, ఇచ్చినటువంటి దానిలో ఏది కూడా కరెక్ట్ ఆన్సర్ లేకుంటే ఇది కూడా మీరు క్లిక్ చేసుకోవచ్చు. ఇన్కంప్లీట్ క్వశ్చన్, రాంగ్ క్వశ్చన్, ఒకవేళ క్వశ్చనే రాంగ్ ఉన్నదనుకోండి రాంగ్ క్వశ్చన్ అని పెట్టేసేయచ్చు. రాంగ్ క్వశ్చన్ అని పెడితే ఇక్కడ మళ్ళీ మీరు క్లెయిమింగ్ రెస్పాన్స్ ఏం పెట్టాల్సినటువంటి అవసరం లేదు, అవన్నీ కూడా క్లోజ్ అయిపోతాయి. సోర్స్ అనేటువంటిది రాస్తే సరిపోతుంది. ఇక్కడ అకార్డింగ్ టు అని మీరు so and so page number అని పెట్టేసి అకాడమీ టెక్స్ట్ బుక్స్ కానీ లేదంటే ఎస్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ ఆధారంగా మాత్రమే మనం పెట్టాలి. కాబట్టి ఆ రకంగా మీరు ఎంటర్ చేసేసి ఈ రకంగా నేను నార్మల్గా తీసుకున్నాను, ఈ క్వశ్చన్స్కి ఆబ్జెక్షన్స్ ఉన్నాయని కాదు, మీకు ఫాస్ట్గా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి సందర్భంలో నాకు అక్కడ కనిపిస్తున్నటువంటి ఐడీస్ అనేటువంటివి తీసుకున్నాను. వీటికే ఆబ్జెక్షన్ ఉందనేటువంటి అంశంలో భాగంగా పొరపడకండి, ఆ అంశాన్ని గుర్తించండి. ఈ రకంగా అకార్డింగ్ టు అనేటువంటిది సంథింగ్ అనేటువంటిది టోటల్గా మీరు రాసేసిన తర్వాత ఈ రకంగా యాడ్ చేసుకోవచ్చు. ఈ రకంగా ఒక్కొక్కటి ఒకటి యాడ్ అయింది, రెండు కూడా యాడ్ అయింది. ఈ రకంగా రెండింటికి ఒకటేసారి మీరు సబ్మిట్ అనేటువంటిది కొట్టొచ్చు. కానీ ఇక్కడ సబ్మిట్ కొట్టిన తర్వాత మళ్ళీ మనం ఇక్కడ చూసుకుంటే ఏదైనా ఒకసారి మళ్ళీ చూసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత కరెక్ట్ ఉంటేనేమో సబ్మిట్ కొట్టండి, ఎందుకంటే మళ్ళీ ఆ క్వశ్చన్కు మళ్ళీ ఇంకోసారి మీరు ఆబ్జెక్షన్ తెలియజేయడానికి మనకు అవకాశం అనేటువంటిది ఉండదు. కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఒకవేళ మీరు ఇచ్చేటువంటి సోర్స్ ఇక్కడ ఇనిషియల్కి ఏమున్నది ఈ ఐడికి, దాని తర్వాత ఆబ్జెక్షన్ ఏమి ఇచ్చిండ్రు, దాని తర్వాత రెస్పాన్స్ టైప్ మీరు అనుకున్నది ఏ రకంగా ఉన్నది, మీరు ఇచ్చినటువంటి సోర్స్ ఏ రకంగా ఉన్నది, కరెక్ట్ వచ్చిందా లేదా చూసుకోండి. చూసుకున్న తర్వాత ఫైనల్గా మీరు ఇక్కడ సబ్మిట్ పైన క్లిక్ చేసుకోవచ్చు. ఈ రకంగా మీరు ఒకటేసారి, నేను ఎందుకు డాటా అంతా ఒకటేసారి రాసుకోమన్నా అంటే రాసుకున్న దాని ప్రకారంగా చూసుకుంటే మనము డైరెక్ట్గా ఫాస్ట్గా అన్నీ ఒకేసారి ఈ రకంగా యాడ్ చేసేసుకొని డైరెక్ట్ ఫైనల్ సబ్మిషన్ అనేటువంటిది కొడితే ఒకేసారి ఫాస్ట్గా, నేను చెప్పడానికి ఇంత లేట్ అవుతున్నది కానీ మీరు డైరెక్ట్గా దీనికి సంబంధించి అయితే సబ్మిషన్ అనేటువంటిది చేసుకోవచ్చు. ఒకవేళ ఏదైనా తప్పు ఉన్నదనుకోండి, నేను తప్పు రాసేటప్పుడు కానీ రాంగ్ క్వశ్చన్ కాకుండా ఇంకోటి ఏదో సెలెక్ట్ చేసుకున్నా దాన్ని డిలీట్ చేసుకోవాలి. డిలీట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసుకుంటే మళ్ళీ మీరు సపరేట్గా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా మీకు గివెన్ ఆన్సర్ రాంగా లేదంటే మల్టిపుల్ కరెక్ట్ ఆన్సర్స్ ఉంటే ఇక్కడ 1, 2 ఇట్లా 3 అన్ని రాంగ్ అన్ని కరెక్ట్ ఆన్సర్లు గిట్ట ఉన్నాయనుకోండి అన్నీ కూడా మనం పెట్టుకోవచ్చు. అలా కాకుండా రెండు మల్టిపుల్ ఆన్సర్స్ అంటే మనం ఒకటి కంటే ఎక్కువ ఉన్నట్టు కదా. ఈ రకంగా 1 2 ఉంటే ఆ 1 2 అని ఈ రకంగా క్లిక్ చేసుకోవాలి, రెండు కూడా కరెక్ట్ ఆన్సర్లు అవుతాయి అని. దాని తర్వాత నెక్స్ట్ నో కరెక్ట్ ఆన్సర్ అంటే గిట్ట ఇక్కడ మనం ఏం పెట్టాల్సినటువంటి అవసరం లేదు. ఇన్కంప్లీట్ క్వశ్చన్ అంటే కూడా ఏం పెట్టాల్సినటువంటి అవసరం లేదు. గివెన్ ఆన్సర్ is wrong అంటే ఇక్కడ వాళ్ళు మనం ఐడి ఎంటర్ చేయగానే వాళ్ళు ఇచ్చినటువంటి ఆన్సర్ వస్తుంది, మనం ఏమనుకుంటున్నామో అది ఎంటర్ చేయాలి. దీని తర్వాత నెక్స్ట్ మల్టిపుల్ ఆన్సర్స్ అంటే 1 2 ఇట్లా 2 ఉన్నాయనుకోండి ఇది, లేదంటే 1 3 ఆ రకంగా మనం ఎంటర్ చేసేసి దానికి సంబంధించినటువంటి ఇక్కడ సోర్స్ అనేటువంటిది మనం జస్టిఫికేషన్ అనేటువంటిది ఇచ్చేసి యాడ్ పైన చేస్తే ఇక్కడ అన్నీ కూడా యాడ్ అవుతాయి. అన్నింటికి కూడా మీరు ఒకటేసారి సబ్మిషన్ కొట్టేస్తే ఫైనల్గా సబ్మిషన్ అనేటువంటిది అవుతుంది. లేదు నేను ఒకటి ఇప్పుడు ఇవాళ 2 నాకు దొరికినాయి, సోర్స్ అనేటువంటి దొరికినాయి, ఇవాళ 2 కొట్టేస్తా, రేపు మరో 3 కొట్టేస్తా అంటే మీ ఇష్టం అండి, ఒక్కొక్కటి కూడా కొట్టొచ్చు. కానీ ఒక్కదానికి ఒక్కసారి మాత్రమే ఆబ్జెక్షన్ తెలియజేయచ్చు. ఇక్కడ మనం ఇచ్చింది క్లియర్గా ఇక్కడ యాడ్ అయిపోతుంది. ఏమైనా మార్పులు చేసుకోవాలంటే డిలీట్ చేసుకొని మళ్ళీ ఎంటర్ చేసుకోవచ్చు. ఇక్కడ డిలీట్ బటన్ పైన ఈ రకంగా మీరు ఫైనల్గా సబ్మిట్ అనేటువంటిది కొట్టొచ్చు. సబ్మిట్ అనేటువంటిది కొట్టిన వెంటనే మనకి ఈ రకమైనటువంటి ఒక ట్యాబ్ అనేటువంటి పైన నుంచి ఒక పాప్ అనేటువంటి వస్తుంది. Your objection submitted successfully అనేటువంటిది వస్తుంది. ఇక్కడ ఓకే పైన క్లిక్ చేయండి. ఈ రకంగా సబ్మిషన్ అనేటువంటిది కంప్లీట్ అయిపోయినట్టు. కొంత ఎక్కువ టైం తీసుకున్నప్పటికీ కూడా మళ్ళీ మీకు ఎలాంటి సందేహం లేకుండా క్లియర్గా వివరించే ప్రయత్నం అయితే చేశాను. అందరికి కూడా క్లియర్గా అర్థమైందని నేను కూడా ఆశిస్తున్నాను. ఖచ్చితంగా ఈ వీడియోని మిగిలినటువంటి వీడియో లైక్ చేసినా చేయకపోయినా ఈ వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ప్రతి ఒక్కరిని కూడా ఆబ్జెక్షన్స్ అనేటువంటివి రైజ్ చేసే విధంగా మోటివేట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీరు పొందాలి అంటే కనుక వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.